హాయ్ హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తున్నారులే, మంచిగానే ఉంటారు. సో ఈరోజు స్పెషల్తో వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? ఈరోజు ఫ్రాన్స్ కర్రీ. ఫ్రాన్స్ కర్రీయే, కానీ అందులో మజా ఏంటో తెలుసా? ఈ చిన్న చిన్న చామదుంపలు రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్గా ఇలా చిన్న చిన్నగా చిన్న సైజు చామదుంపల్ని తీసుకోవాలి. వాటిని బాగా క్లీన్ చేసుకుని ఇలా వాటర్లో వేసుకుని ఒక 5 to 10 minutes దీన్ని ఉడికించుకుంటే టక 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 అని ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత దానిపైన ఉన్న తొక్కనైతే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఫ్రాన్స్ని కూడా ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఈ రెండు ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోండి. అందులో మనం కడిగి శుభ్రం చేసుకున్న ఈ రొయ్యలు ఉన్నాయి కదా, అవి అందులో వేసి ఒక 2 మినిట్స్ డీప్ ఫ్రై కింద చేసేయండి. అంటే ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. సో అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. రొయ్యలకి ఆ సాల్ట్ పడితే రొయ్యలు కూడా టేస్ట్గా ఉంటాయి. సో అవి కొంచెం ఎగిరేటప్పుడు మనం ఇలా ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకున్నవి ఆ ఫ్రాన్స్లో వేసేయాలి. అవి కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. ఆనియన్స్ ఎంత బాగా మగ్గితే కర్రీ అంత బాగుంటుంది. సో వీటిని కూడా బాగా కట్ చేసుకుని వేసేసుకున్నాం కదా. వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు వెంటనే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నేను చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండాలి. సో ఇవి బాగా మగ్గిపోయినాయి కదా, చూసారా ఎంత బాగా మగ్గినాయో. సో ఇవి మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న చామదుంపలను కూడా వేసేయాలి. చామదుంపలు అంటే కొంచెం ఎలాగైనా జిగురుగా ఉంటాయి, ఆ కర్రీ కూడా కొంచెం జిగురుగా ఉన్నట్టే ఉంటుంది. అందుకనేనండి మనం చింతపండు పులుపు కూడా వేసుకోవాలి, కానీ అది లాస్ట్లో, ఎందుకంటే చామదుంపలు మళ్ళీ గట్టి పడిపోతాయి కాబట్టి. సో ఫైనల్గా దాంట్లోకి మీకు టేస్ట్కి తగ్గ కారం, అంటే నాకు 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. మీరు ఇంకొంచెం తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పసుపు వేసేసుకుని అటు ఇటు ఒక నిమిషం పాటు తిప్పేసుకుని దాంట్లోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని అలాగే అందులోకి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఈ మూడు పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. అంటే హాఫ్ టీ స్పూన్లో సగం, అంటే పావు టీ స్పూన్ వేసుకుని అందులో వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ దీన్ని ఉడికించుకుంటే ఆల్మోస్ట్ చాలా వరకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంటే అంత చామదుంపలు అయితే ఫైనల్గా ఉడికిపోతాయి అన్నమాట. చూసారా, 2 మినిట్స్ తర్వాత కొంచెం దగ్గరికి ఎగిరింది కదా. సో ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాక మనం చింతపండు పులుపును కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సో అది కూడా చింతపండు పులుపు లాస్ట్గా వేసుకుని ఒక్క 2 మినిట్స్ ఉడికించుకుంటే మన వేడి వేడి చామదుంపల రొయ్యల పులుసు రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత బాగా ఎగిరిపోయిందో. ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఇప్పుడు చింతపండు పులుపు అందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకు ఇంత దగ్గరగా ఉడకబెట్టి మళ్ళీ చింతపండు పులుపు యాడ్ చేస్తున్నారు అని అనుకోకండి. ఇందులో లాస్ట్గానే వేసుకోవాలి, ఎందుకంటే చామదుంపలు కొంచెం గట్టి పడిపోతాయి పులుపు తగలగానే. సో అందుకని నేను లాస్ట్ యాడ్ చేసి ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకుంటే మన చామదుంపల రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి. అలాగే thank you for watching and subscribe my channel.